ఫుడ్ ఏర్పాటు ఏమిటి? బోల్.
ఇరానీ హోటల్ నుంచి బిర్యానీ తెస్తాం.
షటప్. మా ఇంట్లో కుక్కలు కూడా బిర్యానీ తినవు. నాకు Mughal biryani 2 plates, chicken 65 2 plates, prawns roast 2 plates, tandoori chicken full, fish 90 full, sweet paan, honey burg and 1 caramel custard.
అమ్మా
ఇంతకీ ఏసీ రూమ్ ఎక్కడా?
పైన పైన ఉందమ్మా.
దోమలుంటాయా?
ఉండవు కావాలమ్మా?
షటప్ యంగ్ బాయ్, త్వరగా ఫుడ్ ఏర్పాటు చేయండి.
అమ్మా
మా డాడీకి ఫోన్ చేయండి.
అలాగే
ఏది లేట్ అయినా I won't spare you.
అలాగేనమ్మా.
ఏంటలా చూస్తారు? ఏంటలా చూస్తారు?
ఏం లేదు, మీరు తింటుంటే చూస్తున్నాను.
అది అది మ్యాటర్. అది
నువ్వు ఐస్ క్రీమ్ తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టు. నువ్వు ఆ మంచిని తీసుకురావయ్యా బాబు.
తీసుకొస్తావమ్మా తల్లి.
వెళ్ళండి. ఏంటి?
కరిగిపోయిందేనా?
త్వరగా రారే.
ఇదిగో
మంచినీళ్ళు తీసుకురావడానికి ఇంతసేపా? మీరు తిన్నారా? బోల్.
తిందామని అనుకున్నా.
మీరు తిన్నాక తిందామని ఆగాం, అది మ్యాటరు.
కూర్చోండి కూర్చోండి.
Thanks.
Stop, నేను పెడతాను.
కళ్ళకద్దుకు తిను ప్రసాదం.
మా ఊళ్ళో ప్రసాదం ఇంతకంటే ఎక్కువ పెడతారు.
ఈ చికెన్ ఏమిటి ఇంత ముదురుగా ఉంది?
నేను లేత యంగ్ కొండే తెమ్మన్నాను, కానీ ఆయన ముదురు రిటైర్డ్ కొన్ని పట్టుకొచ్చారు.
ఇంకా మ్యాటర్ వదిలే. అమ్మా, మీ డేట్ ఆఫ్ బర్త్ ఎంత?
ఎందుకు?
కొంతమంది గొప్ప వాళ్ళు ఎప్పుడు పుట్టారో తెలుసుకుంటూ ఉంటాను.
February 29.
అది భారతంలో బకాసురు date of birth, me date of birth ఒకటే. అందుకే మొత్తం హోల్సేల్.
Shut up. ఇంతకీ మా డాడీకి ఫోన్ చేశారా?
చేశాం. పైసా ఇవ్వను అన్నాడు, చేసుకోండి అన్నాడు, రెడ్ ఎలిఫెంట్స్ అని కూడా అన్నాం.
నేను ముక్క ముక్కలు చేసేస్తామన్నా. మేము బ్లాక్ టైగర్స్ అన్నాం. కొండే అన్నా.
That is my daddy. అతని నుంచి డబ్బులు వసూలు చేయడమే మీ గొప్పతనం. చెయ్యకపోయారో
అయ్యో ఏమిటి రేపు అని అరవలేదే,
ఇంకా అరవను, కరుస్తాను. చక్కగా ఈ డైనింగ్ టేబుల్ క్లీన్ చేసి ప్లేట్లన్నీ శుభ్రంగా కడగండి. నాకు నీట్గా లేకపోతే చిరాకు వస్తుంది. 10:45కి నన్ను బెడ్ కాఫీతో లేపండి. రైట్?
గుర్తుంచుకో. ఏ ఆగు, వంకాయ డిగ్నిటీ పాడైపోతుంది.
పెద్ద వంకాయ డిగ్నిటీ.
ఆగు, అంతేనా? కొట్టేద్దాం.
దోసేవా బాబు, ధర్మం బాబు, ధర్మం బాబు, తొందరగా ఇవయ్యా బాబు, ధర్మం బాబు, ధర్మం బాబు, దండాలు బాబు, తొందరగా కానివయ్యా.
రేయ్, చేస్తే టిఫిన్ అయినా చేయి, లేదా ముష్టన్నా ఎత్తుకో. రెండు ఒకసారి ఎందుకు చేయటం?
అదేటండి బాబు, మా వృత్తి మాది, మీ వృత్తి మీది. అయినా మా వృత్తి మీరు చేయగలరేంటి బాబు?
నాకు బుద్ధి లేకపోతే పొద్దునే నీతో డిస్కషన్ ఏమిటి?
అట్టు పడిపోతుంది చూసుకోండి, ధర్మం చేయండి బాబు.
తగలడు.
ఫారెన్ లెవెల్లో టీ కావాలి.
నేనే చేశాను, తీసుకోండి.
ఎవరేమే?
ఈ అమ్మాయి
నువ్వు చెప్పాలి.
నేను రాంబాబు గారి మిస్సెస్ని.
Sorry sir.
తీసుకోండి.
నీదెవరమ్మా?
నర్సాపురం.
మాది పాలకొల్లు. ఉప్పు కారం గర్భశాల అంతా ఒకటే. అమ్మాయి, ఈవేళ నువ్వు చక్కటి భోజనం తయారు చేసి పెట్టాలమ్మా.
అలాగే. మీరు అస్తమానం వస్తారా? మేము ఎప్పుడు ఉంటావా?
అవు.
ఏం చేయమంటారు?
చికెన్, మటన్, ఓకే okay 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 okay
రొయ్యలు, పీతలు, fish, carrot, vegetables, అలాగే chicken 65, tandoori chicken biryani, chilli chicken supported by Coke masala అన్నీ చేస్తాను.
okay okay. నీ ఇష్టం వచ్చి ఉండమ్మా, నేను భోజనం చేసి పెడతాను.
మీరు పైకి వెళ్ళి రెస్ట్ తీసుకోండి, వంట అవగానే పిలుస్తాను.
నిన్ను
ఫ్రూట్ సాలెడ్, పులిహార మర్చిపోయాను, అవి నోట్ చేసుకోండి. అన్నీ తీసుకొచ్చి వండండి.
అసలు దీన్ని వండి
వడ్డించేయాలి.
Uncle,
ఊరుకోమా, తెస్తాం.
అది కాదమ్మా, ఇప్పుడు ఫ్రూట్ సాలెడ్ విత్ ఐస్ క్రీమా వితౌట్ ఐస్ క్రీమా అని.
one with ice cream, one without ice cream and one pudding.
Pudding సరే, పింగులి.
పింగిలా.
మ్యాటర్ అర్థమైంది కదా, ఖరీదైన చుట్టం వచ్చాడు, రా మార్కెట్కి వెళ్దాం. Vegetables ready, eggs ready, chicken waiting. బా ఏమిటో అనుకున్నాను కానీ వంట విషయంలో నువ్వు బాగా చేయి తిరిగిన వాడివే.
వంట పనుల్లో హెల్ప్ చేయడం అనేసి కూర్చుని కామెంట్స్ చేస్తావేంటి?
హెల్ప్ ఎందుకు చేయనయ్యా, నువ్వు ముందు వంట చేయి, రుచి చూసి చెబుతాను కరెక్ట్గా ఉందో లేదో.
సర్లే.
ఇదిగో త్వరగా తీసుకురండి అయ్యా. వండిన వంటను అక్కడ పెట్టాను, అది తీసుకురావడానికి ఇంత టైమా? కూర్చొని తినడం బాగా తెలుసు.
ఏ వంట అది చేసిందంటుందేమిటి?
తాజ్మహల్ నిర్మాణానికి రాళ్ళెత్తిన కూలీలెవ్వరు, ప్రభువెక్కిన పల్లకి కాదు అది మోసిన బోయీలెవ్వరు. వాళ్ళకే లేదు హిస్టరీ, మనకెందుకు ఆ మ్యాటర్ నువ్వు కానీ.
త్వరగా తీసుకురండి.
అలాగే కానీ తీసుకొస్తాం.
టట్టటా టట్టటా టట్టటా. ఎప్పుడు నేర్చుకున్నావమ్మా ఈ వంటలన్నీ?
అదేంటోనండి, నాకు పుట్టుకతోనే వంట వచ్చేసింది.
వండింది మనం, పొగడ్తలు దానికి.
నువ్వేం బాధపడకు, ఇలాంటి మ్యాటర్ మనకే కాదు మహానుభావులకు కూడా వచ్చింది.
ఏమ్మా వాళ్ళు తినరా?
అయ్యో, వాళ్ళకి రోజంతా ఇదే పని. పొద్దున్న 4 గంటలకు తింటారు, 8 గంటలకు తింటారు, మళ్ళీ 10 గంటలకు తింటారు. మనం ఒకసారి తినేసరికి వాళ్ళు 10 సార్లు తినుంటారు.
వట్టి తిండిపోతులు అన్నమాట.
ఊరుకుంటే వీళ్ళు మొత్తం తినేసేలా ఉన్నారు, మనం కొంచెం కంగారు పడాలి. రా.
తిండిపోతులు.
అబే, ఇంకా మీ ఎంగిలి పడలేదండి.
నమ్మండి అతని మాట, ఒట్టు మీతోడు. అయినా మీ కంపెనీ ఇవ్వాలి కదా.
నువ్వు నాకు కంపెనీ?
అవును సార్.
No. How how హౌ how
అలాగే. లేచిపోయింది కదా.
పోనీ నేనివ్వనా సార్?
how how.
Phone phone. Hello,
నేను దుగ్గిరాల కేశవరావుని.
ఎవరు కావాలి సార్?
పిచ్చయ్య ఉన్నాడా?
ఉన్నారు సార్. దీప్చా phone.
First clean it and give it.
అలాగే, ఓకే.
ఎవరు?
How పిచ్చి here.
Pichaiah, నేను కేశవరావుని.
కేశవరావు నువ్వా? మనం కలిసి చాలా కాలం అయింది. పిల్లలంతా బాగున్నారా?
ఏం బాగుండంలే, అమ్మాయి నెల రోజుల క్రితమే అమెరికా నుంచి వచ్చింది. కానీ ఒక చిన్న ప్రాబ్లం వచ్చింది.
ఏమిటో ప్రాబ్లం?
అమ్మాయిని ఎవరో కిడ్నాప్ చేశారు.
అమ్మాయిని కిడ్నాప్ చేశారా? What happen? What happen?
Kidnap అంటే మర్దంత భయపడిపోతాడండి. కిడ్నాప్. మీరు మాట్లాడండి, మీరు మాట్లాడండి.
అమ్మాయిని గుర్తుపడడం ఎలాగా?
రేపు ప్రొద్దున్నే మా సెక్రటరీని పంపిస్తున్నాను. అమ్మాయి ఫోటో తీసుకొచ్చి నీకు ఇస్తాడు.
ఓఎస్, ఇప్పుడు నేను ఏం చెయ్యాలి?
ఫోన్ పెట్టేయాలి. మీరు ఆలోచించండి సార్. ఏదో పంపించడం అంటారేమిటి?
కిడ్నాప్ చేయబడ్డ అమ్మాయి ఫోటో రేపు ఉదయం పంపిస్తానంటున్నాడు. అది రాగానే ఒక పథకం వేస్తాను. ఆ అమ్మాయిని మీరే పట్టుకోవాలి.
ఓకే, పొద్దున్నే ఫోటో వస్తుంది.
ఇదేం మ్యాటరు?
పొద్దుటే ఆ ఫోటో పెద్ద ఆయన చేతిలో పడిందో మొత్తం గొడవైపోతుంది. 10 ఏళ్లు ఖాయం.
నా లైఫ్లో ఇంత సీరియస్ మ్యాటర్లో ఇరుక్కోలేదు. చిచ్చి చిచ్చి చి, ఇక్కడ కన్నా మా ఇంటి గోలే బెటర్ అనిపిస్తుంది.
ఇంకా నా వల్ల కాదు, నేను చెక్కేస్తాను.
అవు అవు, టేక్ it.
Okay.
ఏమయ్యా, పెళ్ళాన్ని పైన కూర్చోబెట్టి నువ్వు కింద కూర్చున్నావేమిటి? నీకైనా బుద్ధి లేదయ్యా కుర్రాన్ని ప్రాసెస్ని పంపించాలని?
పొద్దుటి నుంచి ఇదే మ్యాటర్ మీద డిస్కషన్ సార్, పట్టించుకోవడం లేదు. నీ మ్యాటర్ కాదు, నువ్వు ఊరుకో.
ఏ మ్యాటరు?
అది సార్ మ్యాటర్.
ఏమయ్యా, పెళ్ళాన్ని గురించి పట్టించుకోవడం లేదు?
ఎవరి పెళ్ళాను సార్?
కమాన్. అవు,
సార్, ఈ సెటప్ కొంచెం లాగిస్తాను.
మొత్తం సెటప్ చేసే అర్ధరాత్రి నేను ఇబ్బంది పడాలి.
అలాగే.
Come on, get in, get in, get in, close the door.
నా గదిలోకి వచ్చావేంటి అంకల్?
ఆ అంకులే బయట ఉన్నారు.
ఏంటి బయటున్నారు?
అవు ఏమ్మా, ఏంటి కదా?
చూసారా, రోజు ఇంతేనండి. మా అమ్మా నాన్న ఎప్పుడు మనవరాలు ఇస్తావని అడుగుతున్నారు. ఈయన చూస్తే ఇది వరుస. అసలు నేనంటే ఇష్టం లేదేమో కనుక్కోండి.
ఇష్టం లేదా? చంపేస్తాను. మీ అమ్మకి నాన్నకి నేను హామీ ఇస్తున్నాను మనవరాల గురించి. వెంటనే తలపేసుకోండి, తలపెట్టి నేను ఉంటాను. ఏయ్, షట్ the door. <laughs>